జూబ్లీహిల్స్ బరిలో 81 మంది, 211 మంది అభ్యర్థులు, 321 నామినేషన్లు, మొత్తం 186 పత్రాల తిరస్కరణ. పోటీలో ఎంతమంది అనే దానిపై ఎట్టకేలకు ఒక క్లారిటీ వచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్లు అభ్యర్థుల సంఖ్యలో ఎట్టకేలకు గురువారం క్లారిటీ వచ్చింది. కనీసం 150కి పోటీలో ఉండే అవకాశం ఉంటుందని ఎన్నికల అధికారులు భావించగా ఆ సంఖ్య 81కి తగ్గింది. గత మంగళవారంతో ముగిసిన నామినేషన్ల స్వీకరణలో 211 మంది 321 నామినేషన్లు దాఖలు చేయగా నామినేషన్ల పరిశీలన చేపట్టిన అధికారులు కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయంటూ 130 అభ్యర్థులకు చెందిన 186 నామినేషన్లు తిరస్కరించారు. ఇక 81 మందికి చెందిన 153 నామినేషన్లు ఆమోదం. వీరిలో ఏ ఒక్కరు కూడా నేటి విత్డ్రా గడువులోపు ఉపసంహరించుకోకపోతే 81 మంది పోటీలో ఉండే అవకాశం. ఈ 81 మందిలా చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏ ఏ గుర్తులు కేటాయిస్తారు, ఏమొస్తాయి, గుర్తులు కేటాయించినాక ఆట షురు అవుతుంది. ఆట అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులకు, ఈ మెయిన్ అభ్యర్థుల కంటే వాళ్ళ వాళ్ళ పార్టీ సింబల్స్ ఉన్నాయి కాబట్టి నడుస్తుంది. అప్పుడు తెలుస్తుంది బీఆర్ఎస్ ఎంతెంత ఎగురుతుందో. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏ రకంగా ఎగిరిరో ఆ రకంగా ఇట్లా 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 పోతున్నది. కిలోమీటర్ల లోతు పాతాళానికి పోతుంది, గుర్తుపెట్టుకోరి. నిజంగా కార్యకర్తలు మీరు, నేను నిజం చెప్తున్నా, మీరు నమ్ముర్రి. ఆ పార్టీని నమ్ముకోవద్దు, అది దోపిడీ. ఇప్పుడు అసలే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేదు. అసోంటి దరిద్రుడు మళ్ళీ వచ్చిరనుకో మామూలుగా ట్యాక్సీలు వసూలు చేయరు. ముక్కులు విండి రోడ్ల మీద నిలబెట్టి కోట్ల కిడిచి జైళ్ళ లేచి వసూలు చేస్తారు. ఇదొకటి గుర్తుపెట్టుకోరి. ఈ గుర్తుపెట్టుకొని మీరు ఓటేసేటప్పుడు ఆలోచన చేయరు. కాంగ్రెస్ పార్టీ అటువంటి సాహసం చెయ్యదు, పీడించి మాత్రం ఎవరిని వసూలు చేయదు, అది గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీని అనేదాన్ని తెలంగాణ నుంచి తరిమి కొట్టాలి. అది దొరల పార్టీ, వాళ్ళు ఓన్లీ దొరలకే. మీరు వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గానికి ఎంతమందికి, అధికారులకు ఎంతమందికి ప్రమోషన్లు ఇచ్చిర్రు, అందులో కాంట్రాక్టర్లు వాళ్ళకే అప్పచెప్పిర్రు, మొత్తం వాళ్ళకే అప్పచెప్పుకున్నారు. అది ఆలోచన చేయర్రి. తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడిగి మీరు తెలుసుకోండి దాని గురించి. కానీ గుడ్డిగా బీఆర్ఎస్ని నమ్మకుర్రి కార్యకర్తలు. దయచేసి మీకు ఒకవేళ దాని గురించి అనుభవం లేకపోతే, తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకోండి. వాళ్ళు ఏ రకంగా పరిపాలించిర్రు, వాళ్ళ సామాజిక వర్గం ఎక్కడ ఉండే, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అయ్యిర్రు. పోలీస్ డిపార్ట్మెంట్లోనే వాళ్ళకి చెందిన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ప్రమోషన్లు ఇచ్చిర్రు. సీనియర్లను పక్క పెట్టి జూనియర్లకు ప్రమోషన్లు ఇచ్చుకుంటా ఆ రకంగా పరిపాలించిర్రు. అంటే అర్థం చేసుకోర్రి. అటువంటి వాళ్ళ దగ్గర ఉండకండి, వాళ్ళని వదిలేయండి.